రామచంద్రమూర్తి భక్తుడు ఒక ఆయన ఉన్నట్టండి. ఆయన ఏం చేసేవాడంటే నిరంతరం రామభక్తి తప్ప ఇంకోటి ఇంకోటి లేనే లేదు ఆయనకి. రామచంద్రమూర్తి సపరివారంగా సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి వారు, లక్ష్మణస్వామి వారు, నాలుగు విగ్రహాలు అది పెట్టుకొని రామచంద్రమూర్తికి నిరంతరం ఆ పూజ చేస్తుండేవారు. ఆ పూజ చేయటం ఇలా అలాగా అమాయకత్వం చేత భక్తి అనమాట. అంటే స్వామివారితో పొద్దున్నే స్నానం చేయించడం, ఆయన కాస్త బొట్టు పెట్టడం, ఏదో ఆహారం తీసుకొచ్చి పెట్టడం, స్వామి ఒకసారి మనం బయటకు వెళ్ళొద్దామా పదండి అని చెప్పి ఒకసారి బయటికి తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకురావడం, కొద్దిగా అవతలకి వెళ్ళి స్నానం చేస్తారా అని చెప్పి అవతలకి తీసుకెళ్ళి ఓ చెట్టు పక్కన ఆ విగ్రహాలు ఉంచేసి పది నిమిషాలు అయిన తర్వాత స్వామి అయిందా వస్తున్నాను అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి స్వామివారికి అన్నీ కడగటం, కడిగినట్టుగా చేయడం, నీళ్లు పోయడం, బొట్టు పెట్టడం అంతా చేస్తుండేవాడు. ఈ భక్తి చూసి కొంతమంది పిచ్చివాడు అనుకున్నారు. సరే అనుకుంటే అనుకుంటే పట్టించుకోలేదు ఆయన. ఆ రకంగా కాలక్షేపం చేస్తుంటే ఓ చిన్న పాక ఉంది అడవి మధ్యలో ఎక్కడో, ఆ పాకలో కాస్త పెట్టుకొని ఉన్నాడు. ఇంత లోపల రాజుగారు వేటాడటానికి వచ్చి సపరివారంగా వచ్చి ఆ బ్రహ్మాండమైన వర్షం వస్తే వాళ్ళు వాళ్ళు పరివారం అంతా అక్కడ కూడా దాక్కుని ఉంది, వాళ్ళంతా సర్దుకున్నారు. ఈ పాక ఉంది కదా అని చెప్పి రాజుగారు మంత్రి గారు రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చారు. ఈ లోపలికి వచ్చేసరికి లోపల రామచంద్రమూర్తికి ఒక చిన్న ఉయ్యాలు ఉందన్నమాట అతని దగ్గర. ఆ చెక్క ఉయ్యాలు రామచంద్రమూర్తిని సీతమ్మతల్ని పడుకోబెట్టి ఆంజనేయ స్వామి వారిని ఎదురుగుండా బొమ్మ పెట్టి అలా కాలక్షేపం చేస్తూ ఇతను కూర్చొని ఉన్నాడు. ఆ కూర్చున్న వాడు కాస్త లేలే వెళ్ళవయ్యా అన్నారన్నమాట. ఎక్కడికి వెళ్ళలేదు ప్రభు, అల్లరి చేయకండి, ప్రభు లోపల నిద్రపోతున్నారు అమ్మగారును ప్రభు అన్నారు. వీడి మాటలంతా కొద్దిగా ఉన్మత్తంగా ఉన్నాయన్నమాట. అలా అంటాడేమిటని చెప్పి లో ముందు బయటికి పదా అన్నారు. బయటికి పదా అని తోసేశారు అతన్ని. తోసేస్తే నాయన ఒక నిమిషం ఉండండి అని చెప్పి స్వామి ఆంజనేయ వాళ్ళు రామచంద్రమూర్తి తోటి స్వామి మనల్ని వెళ్ళమంటున్నారు, మనం బయటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి ఆ విగ్రహాలు కాస్త తీసుకొని ఒక తట్టలో పెట్టుకొని బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి చూస్తే ఈయన్ని బయటికి నెట్టిపారేశారు. ఆ రాజుగారు ఆ మంత్రి వాళ్ళంతా కూడా లోపల కూర్చున్నారు, హాయిగా కూర్చున్నారు నవ్వుకుంటూ అనమాట. నవ్వుకుంటూ కూర్చుంటే చూచాడు, ఆ బుట్ట కింద పెట్టాడు. కింద పెట్టి, ఏమయ్యా ఆంజనేయ, నీకేమైనా తెలివి ఉందా, నీకు పరాక్రమం ఉందా? వాళ్ళు దుర్మార్గులు వచ్చి నన్ను తోసిపారేసి నిన్ను తోసిపారేసి నిన్ను నన్ను తోసేసి సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తిని బయటకు తోసేశారా, నువ్వు ఎందుకయ్యా నేదో రామచంద్రమూర్తికి నిరంతర భక్తుని అంటావు అని చెప్పి ఆయన విగ్రహం తాలూకు తోక పట్టుకొని గిర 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 తిప్పి ఆ విగ్రహం విసిరేశాడనమాట. విసిరి పారేస్తే ఆ విగ్రహం వెళ్ళి ఎగిరి ఎగిరి ఆకాశం నుంచి ప్రచండమైన శబ్దమయ్యి ఆ శబ్దానికి ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పురుషులంతా నష్టమైపోయారు. ఈ సైన్యము, ఈ రాజు, మంత్రి మొత్తం ఎగిరిపోయారన్నమాట. ఎవరు లేరు ఆ చుట్టుపక్కల, పురుషమాత్రుడు లేడు అనమాట. పురుషమాత్రుడు లేడు, గర్భవతుడు గర్భం కాస్త స్రావం అయిపోయింది, అంతా అయిపోయింది. చివరికి మర్నాడు చూస్తే ఇతనొక్కడే మగవాడు, మిగతా ఉన్నవాళ్ళంతా ఆడవాళ్ళంతా ఉన్నారు. అందులో ఒక స్త్రీ మళ్ళా ఇతను వివాహం చేసుకుని ఇతని వల్ల సంతానం కలగడం తప్ప ఇంకొకటి లేనే సంతానం, పురుష సంతానం ఏమీ పెరగలేదట. ఆ రకంగా జరిగింది నాయనా అని రామదాస్ అనేటువంటి కృష్ణదాస్ అనేయానికి రామదాస్ చెప్తున్నాడని కథా సందర్భం అనమాట. అందుకే కేరళ ప్రదేశంలో జరిగింది. ఇప్పటికీ అక్కడ స్త్రీ రాజ్యమే ఎక్కువ ఉంటుంది నాయన, ఒక్క పురుషుణ్ణి మాత్రం ఆరాధిస్తూ.